అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసును వెంటనే, అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసును వెంటనే వేధించొద్దు. అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసు పేరుతో కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ కుటుంబాన్ని. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం.
2.5 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతిలో మునిగిపోయి ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయండి, 6 గ్యారెంటీలు అమలు చేయండి, ప్రజలకు సంక్షేమం అందించండి అని అడిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకులు, ఈ తెలంగాణ సాధించినటువంటి ఉద్యమ నేత, తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి మీద అక్రమ కేసులు పెడుతూ నిన్ననే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పోలీసుల సిట్ అనే ఒక కమిటీ ఫోన్ ట్యాపింగ్ కేసులో వారికి నోటీస్ అందజేయడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి నోటీస్ ద్వారా కేసీఆర్ గారిని విచారణకు పిలవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. గతంలో కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, అలాగే సంతోష్ కుమార్ వారి మీద కూడా ఇచ్చి విచారణకు పిలిచి వేధింపులు చేస్తా ఉన్నారు. ప్రభుత్వ పోలీసులు, ప్రభుత్వం కుమ్మక్కై ప్రతిపక్ష పార్టీని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ సిట్ పేరుతోటి విచారణ చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తుంగతుర్తి మండల కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ముందు చెప్పినటువంటి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని శాసనసభలో బయట అడుగుతున్నటువంటి ప్రతిపక్ష నాయకులను వేధించాలని, ఇప్పుడు వచ్చినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల ముందు ప్రతిపక్ష నాయకులను సిట్ పేరుతో వేధిస్తే కార్యకర్తల ఆందోళనకు గురవుతారు, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందొచ్చనే దుర్బుద్ధితోటి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విధానాన్ని అవలంబిస్తా ఉన్నాడు. ఈ విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ విధానాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎత్తివేయాలి అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసులు, అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసులు వేధించొద్దు. అక్రమ కేసుల పేరుతోటి కేసీఆర్ గారి కుటుంబాన్ని, కేసీఆర్ గారి కుటుంబాన్ని అమలు చేయాలి. ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను వెంటనే, 6 గ్యారంటీలను వెంటనే. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం.